B P, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల మండలానికి సంబంధించిన రేవేంద్రపాడు అనే గ్రామంలో ఉన్నాను. అసలు ఈ గ్రామంలో అభివృద్ధి ఎంతవరకు జరిగింది, ఈ ఐదేళ్లలో వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి ఏంటి, అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎట్లాంటి అభివృద్ధి జరిగింది అనేది ఇక్కడ ఉన్న గ్రామస్తుల్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న నా పేరు నవీన్ అన్న, SumanTV నుంచి వస్తా ఉన్నాను. సో గ్రామాల్లో అభివృద్ధి ఏ విధంగా జరిగింది అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చాము. సో ఈ ఐదేళ్లలో అభివృద్ధి ఎంతవరకు జరిగింది?
ఐదేళ్ళు మాకు తెలిసి ఏం అభివృద్ధి చెందలే. మేము అప్పుడు ఎలా అంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు అంతకన్నా దారుణంగా దారుణంగా ఉన్నాం మా బ్రతుకులు కానీ ఇది కానీ. మేము జెన్యున్ మామూలుగా బెటర్గా ఉంటే అభివృద్ధి చెందిందని మేము చెబుతాం. ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నారు.
Okay
at the same time అదేవిధంగా మా దగ్గర రూపాయి ఇస్తే పది రూపాయలు లాగేస్తున్నారు.
ఓకే.
దాన్ని అభివృద్ధి అని ఎవరు అనరు మాకు తెలిసి. అప్పులు తెచ్చి
ఇక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటన్నా మీ గ్రామానికి సంబంధించి?
డ్రైనేజు, రేవేంద్రపాడు మెయిన్ బ్రిడ్జ్ మీరు వచ్చేదారిలో చూసే ఉంటారు ఆ వంతెన. మేము లాస్ట్ టైం ఫండ్ మొత్తం శాంక్షన్ అయిపోయి జయదేవ్ గారు కూడా శాంక్షన్ చేశారు, శంకుస్థాపన కూడా చేశారు. మరి దాన్ని ఎందుకు వీళ్ళు ఈ ప్రభుత్వంలో అసలు కనీసం పట్టించుకోలేదు? అది ఒక్క రేవేంద్రపాడు సమస్య కాదు, ఇరవై మూడు ఊర్లకి అదో పెద్ద సమస్య. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కేఎల్యూకి వెళ్ళే వాళ్ళు కానీ, రైతులు రైతాంగం కానీ అందరికీ ఉపయోగపడేది అది.
ఓకే ఓకే.
ఇంకోటి డ్రైనేజ్ సమస్య ఉంది, గ్రామాల్లో రోడ్ల సమస్య ఉంది.
రోడ్లు అంటే మామూలుగా బాగానే ఉన్నాయి కదా గ్రామాల్లో. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు కూడా చూసాము, రోడ్ల సమస్య అయితే పెద్దగా ఏం కనపడలేదు అనుకుంటా నాకు.
దానికి ఆడవటం లేదన్న, మీరు చూ మీకు చూపిద్దామంటే చూ
కావాలంటే
చూపిస్తారా లైవ్లోనే? ఇక్కడ ఇక్కడ చూస్తే మట్టి రోడ్డు కనపడతా ఉంది ఇది.
రోడ్డు కా మేము దగ్గరుండి ఇళ్ళలోళ్ళు పోపించుకున్నాం.
ఈ ఇప్పుడు మీరు చూసే మట్టి రోడ్డు ఒకప్పుడు గుంటలుండి ఇటు ఎక్కువ ఇది పల్లె ఎస్సీ ఏరియాకి వెళ్ళే రోడ్డు అన్న ఇది. మామూలుగా ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా బురదలో నడుచుకుంటూ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా అప్పుడు ఎవరు పట్టించుకోకపోతే
అంటే ఇప్పుడు గ్రామానికి సంబంధించి సర్పంచులు ఉంటారు కదా, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, వారి నుంచి వచ్చే నిధులతో కూడా మనం చేయొచ్చు కదా ఈ.
వాళ్ళు ప్రజెంట్ ఉన్న సర్పంచ్ అయితే వైసీపీ ప్రభుత్వం.
ఓకే
ప్రజలు కూడా అనుకున్నారు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన జనరల్గా ఎవరికైనా థాట్స్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ ఏదైతే ఆ నాయకుడు ఇక్కడ రూలింగ్లో ఉంటే చాలా అభివృద్ధి చేస్తారని. దానికి క్వైట్ ఆపోజిట్గా ఇక్కడ జీరో పర్సెంట్ ఏమీ లేదు.
ఓకే. ఇప్పుడు ఈ మాత్రమే ఇప్పుడు ఈ రోడ్డు కనపడతా ఉంది కదా, అంటే ఈ మట్టిదన్న కనపడతా ఉంది, ఇంతకుముందు ఎట్లా ఉండేది దీన్ని?
ఈ మాత్రం సార్ మేము ఇళ్ళలో వేయించుకున్నామండి.
ఓకే.
మేము అందరం అందరం కలిసి తలా చందా వేసుకొని కొద్దిగా తెలుగుదేశం వాళ్ళు కొద్దిగా వేసి వేసారండి. అవి మా అట్టుందండి ఆ రోడ్డు.
ఇది అంటే టీడీపీ పార్టీ తరపు నుంచి ఇచ్చారా?
ఇది నారా లోకేష్ గారికి ఇక్కడ స్థానిక ప్రజలు ఇక్కడ గ్రామ పార్టీ వాళ్ళకి వాళ్ళకి అర్జీ రూపంలో చెబితే నారా లోకేష్ గారు ఇమీడియట్గా స్పందించి ఒకరోజు విజిట్ మీద తెనాలి వెళ్తుంటే రేవేంద్రపాడు సెంటర్లో ఆపి ఇలా ఉన్నాయి మా పరిస్థితి అంటే విత్ ఇన్ సెకండ్స్ వెంబడే నెక్స్ట్ డే పని మాకు స్టార్ట్ అయింది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆర్కే గారు ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన మళ్ళీ సీట్ మారింది అనుకోండి, ఇప్పుడు వేరే వారికి వెళ్ళింది లావణ్య గారికి.
అది
సో ఆర్కే గారు మామూలు ఇట్లా విజిట్ అయినప్పుడు ఆయనకి ఏమైనా చెప్పారా మీరు ఇది పరిస్థితి, ఇట్లా రోడ్లు కావాలి సార్ అనేసి?
చెప్పాను సార్. అప్పుడు జాగ్రత్త అయిపోతామమ్మా, ఇదిగో సంతకాలు తీసుకున్నామని అందరం పెద్దవాళ్ళని పిలిచారు. అమ్మ ఈ రోడ్డు సంగతి చూడమన్నారు, ఇక రాలేదు.
ఇక అంతే లాస్ట్. ఓకే,
ఎన్ని ఎన్ని నెలలు అవుతూ ఉంటుంది మీరు చెప్పి?
రెండు సంవత్సరాలు అయిందండి.
రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాల నుంచి ఇట్లే ఉంది. మరి ఒకసారి మనము ఇక్కడ ఉన్న ఈ గ్రామానికి సంబంధించి నిజంగానే రోడ్ల సమస్య అనేది ఉందా లేదా, రేపు అనే రోజు అది ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పర్లేదు, ప్రజలకు ఉపయోగపడే పనులు అయితే జరగాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మాత్రమే మనము ఇప్పుడు ఈ రోడ్లు ఎట్లా ఉన్నాయో చూడడానికైతే వీళ్ళతో పాటు కలిసేసి వెళ్దాము. ఇది ప్లేస్ చూస్తూ ఉంటే కూడా చాలా రద్దీగా కనపడతా ఉంది. అంటే ఎప్పుడు వాహనాలు వస్తూ ఉన్నాయి పోతా ఉన్నట్లుగానే కనపడతా ఉంది. ఇట్లాంటి ప్లేస్లో కూడా ఈ విధంగా పరిస్థితి ఉంది. మరి మీరు మీ అధికారులకు ఎవరికైనా చెప్పారా? అంటే ఎమ్మెల్యే గారిని కలవడం కానీ అట్లా?
నా చాలాసార్లు ఎమ్మెల్యే గారిని కలిశారన్న. ఆయన పబ్లిక్ మీటింగ్లో కానీ ప్రెస్ మీట్లు పెట్టి జగన్ గారు నూట అరవై కోట్లు ఇస్తున్నారు, మూడు వందల కోట్లు ఇస్తున్నారు మన రోడ్లకు అని చెప్పి శాంక్షన్ చేశారని చెప్పి అన్నారు. ఇది మెయిన్ రోడ్ అనమాట
ఇప్పుడు ఎక్కడికి ఇది తెనాలి, ఇక్కడ నుంచి తెనాలి వెళ్ళే రోడ్డు మెయిన్ రోడ్డు. ఇక్కడ చూడండి పరిస్థితి. అంటే ఇది ఒకటే కాదు మనం చూపిస్తా ఉన్నాం అనేది, ఇది ఒకటే కాదు. నేను ట్రావెల్ చేస్తూ వచ్చాను. స్టార్టింగ్లో అయితే బాగానే ఉన్నది కొంచెం వరకు, తర్వాత మళ్ళీ వస్తూ వస్తుండగా పూర్తిగా ఆ విధంగానే అయిపోతా ఉంది. ఇట్లా ఇంకా ఎన్ని కిలోమీటర్ల వరకు ఇబ్బందులు ఉన్నాయి ఇది?
అన్న. ఇది సుమారు ఇక్కడ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు, అంటే ఆల్మోస్ట్ నందివెలుగు వరకు, మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వరకు సేమ్ రోడ్ల పరిస్థితి ఇలాగే ఉంది.
ఒకసారి ఇక్కడ ఈ ఏరియాలో ప్రయాణించే వాహనదారులను ఒకసారి అడిగి వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. అన్న, రోడ్లు ఎట్లా ఉన్నాయన్న ఇక్కడ పరిస్థితి? రోడ్ల పరిస్థితి?
చాలా వరస్ట్గా ఉంది.
ఓకే, మీరు ఏ ఏరియా అన్న?
మాది వంట పని పని సెంటర్.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నారు ఇప్పుడు?
మేము మా దుగ్గిరాల వెళ్తున్నాం.
ఓకే, మీరు ఎప్పుడు రోజు ఈ ఏరియాలోనే ప్రయాణిస్తూ ఉంటారు. ఎట్లా ఉంది అంటే మీ హెల్త్ కండిషన్ కావచ్చు, మీ బండి కండిషన్ కావచ్చు?
మాదంటే రఫ్ అండ్ టఫ్ కాబట్టి ఏమవట్లేదు. ముసలోళ్ళు వెళ్ళాలన్నా ఏంటి పేషెంట్ వెళ్ళాలన్నా కొన్ని కాన్పు వెళ్తే డెలివరీ వ్యాన్లోనే అయిపోద్ది అయిపోద్ది.
ఇక్కడనే డెలివరీ అయిపోతారా?
అవును, అంతే, ఇంకా అంతే.
మేము కూడా చూసామన్న.
ఏ ట్రాఫిక్ కంట్రోల్ చేసుకోవాలా ముందు, ఏంటి ఆటోని కంట్రోల్ పెట్టుకోవాలా, క్లియర్ చేసుకోవాలా, ఒక్కటి ఇది లేదు.
ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుదాం అనుకో.
టీడీపీ
ఈసారి టీడీపీ అధికారంలోకి వచ్చే విధంగా ఉందా?
వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ రావాలా.
ఓకే ఓకే ఇది మొత్తం మీద మనం వచ్చేసేసి ఏ ఒక్క వ్యక్తితోనో కాదు, ఇక్కడ ప్రయాణించే వాళ్ళతో కూడా మనం మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ ఆటోలో వచ్చే వ్యక్తిని కూడా మనం ఆపాము. సార్, ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందండి?
చాలా దారుణంగా ఉందండి. గుంటలు ఉన్నాయి. ఇక్కడి నుంచి దుగ్గిరాల దాకా చాలా గుంటలు ఉన్నాయి. ఆటోలో రాత్రిపూట వెళ్తే చాలా ప్రమాదంగా ఉంది. ఆటో వాళ్ళు కూడా కనిపించట్లేదు. లైట్ లైట్ లేవు, రోడ్డు ఇరుపక్కల లైట్ లేవు. దీని పేరు ఏంటంటే వచ్చే వచ్చే పోయే వాళ్ళకి ఏ ఏ వాహనం వస్తుందో కూడా తెలియదు. సడన్గా సైకిల్ మీద కానీ టూ వీలర్స్ కానీ గుంటలు పడి పడిపోతున్నారు, యాక్సిడెంట్ అవుతుంది, చాలా ప్రమాదం. మా అబ్బాయి కూడా స్కూల్ మీద వెళ్తుంటే పడ్డాడు. డేంజరస్ కేసు ఇది, ఎటో బయటపడ్డాం. చాలా మెయిన్ ఎస్పెషల్లీ కాలేజ్ స్టూడెంట్స్కి, టూ వీలర్స్కి చాలా ప్రమాదంగా ఉంది. వాళ్ళ ప్రాణాలు పైగా తెలియని కొత్త వాళ్ళు, విజయవాడ నుంచి తెనాలి వెళ్ళే వాళ్ళకి తెలియక ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళకి.
ఇది మెయిన్ రోడ్డా సార్ తెనాలికి మెయిన్ ఇది?
అవును అవును Main road main road.
Okay బాబాయ్ గారు, మీరు ఆటో ఎప్పుడు నడుపుతూ ఉంటారు కదా ఈ ఏరియాలో, మీకు ఎట్లా ఉంది ఇక్కడ?
ఎట్లా ఉండేది ఏముంది సార్, ఈ రోడ్లు వేసి పన్నెండు సంవత్సరాలు, నిన్న ఇవాళ కాదు, పన్నెండు సంవత్సరాల నుంచి రోడ్డు అయిపోయేలకి అప్పటాంచి అట్లానే అయిపోయింది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వల్ల ఎక్కువ గోతులు పడిపోయి రోడ్డు డ్యామేజ్కి వచ్చేసింది. ఏంది ఇక అట్లానే తోలుతున్నాం.
కాదు బాబాయ్, మీ మీ ఏజ్ వచ్చేసి పెద్ద ఏజ్, కానీ ఈ ఏజ్లో కూడా మీరు ఇంత కష్టపడతా ఉన్నారు.
ఇంకో ముఖ్యం,
కానీ ఈ గతుకుల రోడ్లో మీరు ప్రయాణించడం వల్ల, ఆటో నడపడం వల్ల ఈ వెన్ను నొప్పి ఇవేం రావట్లేదా మీకు?
ఇక ఎన్ని వచ్చినా చేసినా మనం చేయగలిగింది ఏం లేదు కదా. జీవాహారం చేయాల్సింది. ఇప్పుడు ఇది గుంటలు ఉందని చెప్పి మనం ఆపేదేం లేదుగా, చేయి పోతూ ఉండటమే. ఇది నాలుగు సార్లు దీన్ని కొలతలు వేశారు ఈ రోడ్డు, మరి ఎందుకు ఆపేశారో మళ్ళీ తెలీదు.
తక్షణ ఈ విషయం జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి తక్షణ రోడ్డు వేస్తే పని అయిపోద్దండి. It is very dangerous and important road for from Vijayawada to Tenali.
ఇప్పుడు ఈ ఆర్ఎన్బికి సంబంధించి కూడా వాళ్ళు అసలు ఎట్లాంటి మరమ్మతులను కనీసం చేయలేదు. అంటే అంటే పూర్తి స్థాయి రోడ్లు వేయకపోయినా మరమ్మతులు కూడా.
Final, I requesting a sentence. It is important matter to notice to district collector.
ఆరంభ వాళ్ళు లేరు కదా sir.
District also will uh, um, to be clear it immediately.
Yes yes okay sir.
To provide road immediately within ten days. Uh, otherwise, it uh, it, it leads to very dangerous to all, all to travelers from Vijayawada to Vijayawada to Tenali.
ఇది మొత్తం మీద ఇది మెయిన్గా తెనాలి వెళ్ళే హైవే రోడ్ పరిస్థితి ఈ విధంగా ఉంది. ది ఈ ప్లేస్లోనే ఎక్కువ యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనకు ఒకరు ఇద్దరు చెప్పడం కాదు, వాహనదారులతో కూడా మనం మాట్లాడాము. సో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పర్లేదు, కానీ ముందు ఈ రోడ్ల పనులు అయితే జరిగితే బాగుంటుంది. ఇప్పుడే ఒక పెద్ద ఆయన బాధపడుతూ ఉన్నారు, మా కొడుకు కూడా ఈ రోడ్ నుంచి వెళ్తూనే యాక్సిడెంట్ అయ్యింది, ఆ అబ్బాయికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఎవరికైనా సరే ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి, ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మొదటిగా ఈ రోడ్లను అయితే పట్టించుకోవాలని చెప్పేసి మనవి. Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.